ప్రభుత్వ పాఠశాలలోనే విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుందని రాష్ట్ర పర్యావరణ అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. ఖిలా వరంగల్లోని ఆరెల్లి బుచ్చయ్య ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో బడిబాట కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, మేయర్ గుండు సుధారాణితో కలిసి మంత్రి సురేఖ పాల్గొని విద్యార్థులకు ఉచిత పాఠ్య పుస్తకాలతో పాటు బట్టలు అందజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాఠశాలలను ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకుంటున్నారని, ఇప్పటికీ అనేక ప్రభుత్వ పాఠశాలలో నెలకొన్న సమస్యలు పరిష్కరించామని, విద్యార్థులకు ఉన్నతమైన విద్య అందిస్తే రాష్ట్రమే కాదు దేశాల్లో ఉత్తమమైన ప్రతిభ కనపరిచే అవకాశం ఉంటుందని, విద్యార్థులకు విద్యతో పాటు పౌష్టిక ఆహారం అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని, ప్రభుత్వం పాఠశాలలో పేద విద్యార్థులకు అన్ని వసతులతో కూడిన విద్యను అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని సురేఖ అన్నారు.
అనేది ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. అట్లాగే చేసుకోబోతున్నాము. అట్లాగే 15వ తారీఖు ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ అంటే మామూలు దివ్యాంగులు అట్లాగే ఆడపిల్లల యొక్క విద్య మీద ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళని కూడా మన పాఠశాలలో అడ్మిషన్లో భాగస్వామ్యం చేయాలి, ఏ ఒక్కరూ కూడా బడి బయట ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో దాని యొక్క ప్రాధాన్యతను తెలియజెప్పే ఇవ్వడం జరిగింది. సో దాని ద్వారా డిజిటల్ విద్యాబోధన కూడా లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఈసారి ఇంకా ఎక్కువ మొత్తంలో దాన్ని ఇంప్లిమెంట్ చేసే దిశగా పయనించడం జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా అందరికీ తెలియాలని టీచర్ల యొక్క ఆధ్వర్యంలోనే నిర్వహించి వాళ్ళని కూడా పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ ఇయర్ నుంచి మనము అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీని స్టార్ట్ అంటే ప్రతి స్కూల్లో ఏర్పాటు చేసుకొని.
వేదిక మీకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి పి ప్రావీణ్య గారు, మహానగర పాలక సంస్థ వారి వేదిక మీకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి సంధ్యారాణి గారు, అడిషనల్ కలెక్టర్ వరంగల్ గారు వారి వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కొనుక్కలు తీసుకొని అతిథుల కరకమల మీదుగా కె రేణుకాదేవి గారు, శ్రీమతి బైరబోయిన ఉమా యాదవ్ గారి వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ బోధేవాజ్యోతుల్ని అందజేస్తున్నారు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, అతిథులందరూ కూడా, నేటి కార్యక్రమ ముఖ్య అతిథి, విశిష్ట అతిథి, ప్రత్యేక ఆహ్వానితులందరూ కూడా మరి ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చూస్తున్న అనంతరం ప్రొఫెసర్ జయశంకర్ గారు వారి చిత్రపటానికి పూలమాలంకృతులను చేయవలసిందిగా పెద్దలందరినీ కూడా అర్థిస్తున్నాం.
చక్కటి కార్యక్రమానికి మన అనేక రకాల సదుపాయాలు పాఠశాల కల్పిస్తున్నారు. గట్టిగా చప్పట్ల ద్వారా ఈ రోజు ఇక్కడ మరి బడిబాట పోస్టర్ ఆవిష్కరణ జరుగుతున్నది. అందులో ప్రభుత్వం చేపడుతున్నటువంటి
నర్సిరెడ్డన వీళ్ళందరూ కూడా ఎన్నో పరీక్షలు రాసి వాళ్ళు అవన్నీ కూడా పాస్ అయ్యి ఆ ఇంటర్వ్యూస్ అన్ని అటెండ్ అయ్యి వాళ్ళు ఒక సెలెక్టెడ్ పీపుల్ మాత్రమే ఇక్కడికి అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే టీచర్స్ గా వస్తారు. ఇంతకంటే అర్హత ఉన్న వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉండరు. కాబట్టి మనం ఈ ప్రభుత్వ పాఠశాలల్లో మన పిల్లల్ని చేర్పించి ఆ టీచర్స్ చెప్పిన విద్యను మరి సరిగా విని అది నేర్చుకొని మీరు పిల్లలకు.